మేము అండగా ఉండాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి మన పార్టీలోకి జాయిన్ అయిన దాదాపుగా 20 కుటుంబాలు మన పార్టీలో జాయిన్ అవడం జరిగింది. వారందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు నిజం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు నిజం మాట్లాడండి అయ్యా అంటే నిజం అనేది మా ఉనికిలోనే లేదు అన్న విధంగా వాళ్ళు వ్యవహారం చేస్తారు. ప్రతి ఒక్కటి ఏదో విధమైనటువంటి అలజడి, ఏదో విధమైనటువంటి మన మీద దుష్ప్రచారం చేస్తుంటారు. కానీ ప్రజల మటుకి ఇలా అందరూ వైఎస్ఆర్ ప్రభుత్వం కావాలి, జగన్మోహన్ రెడ్డి రావాలి, ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు కావాలి అని ఈ నియోజకవర్గంలో అందరూ కూడా నన్ను ఆహ్వానిస్తూ నా మీద ప్రేమతో ఉన్న వారందరికీ మరొకసారి అభినందనలు తెలియపరుచుకుంటూ, ఈరోజు మన వినుకొండ పట్టణానికి సంబంధించి, మన వినుకొండ అభివృద్ధికి సంబంధించి మనం ఇప్పుడు ఇవన్నీ కానీ గిరిప్రదక్షిణ రోడ్డు కావచ్చు, లేకపోతే మన ఘాట్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా మంచినీటి సమస్య పరిష్కారం చేయటం కావచ్చు, ఆ మంచినీటి సమస్యని రేజ్ చేయాలని రాత్రిపూట వాల్స్ తిప్పి ఎంత అన్యాయం అండి. 1,00,000 మంది ప్రజలకి గొంతు తడపాలని మనం అనుకుంటే 1,00,000 మంది గొంతులు ఎండిపోవాలని వాళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఇదే జీవీఎస్ ఆంజనేయులు ఒక కుట్ర ప్రకారం రోజువారీ వాళ్ళు తిప్పి నీళ్లు వదిలేసిన పరిస్థితి. వదిలేసి బురదలు వస్తదైన వారికి ఇంకా 2 నెలలు రావాల్సిన నీళ్లు ఇంత త్వరగా ఎలా అయిపోయినాయి అని తీరా చూస్తే వాళ్ళ కుటిల రాజకీయ స్వార్థంతో, నిజంగా అండి ఈ మాట అనాల్సిన అవసరం లేదండి, వాళ్ళు తిప్పేదానికి 5 లక్షలు ఒక 10 మంది కుర్రోళ్ళకి ఇచ్చి తలా 50,000 ఒక నెల రోజుల పాటు మీరు నీళ్లు వదిలి ఏస్తుగా పోవాలని చేసినటువంటి వాళ్ళ ప్రయత్నాన్ని, మరి వాళ్ళ ప్రయత్నం సఫలీకృతం అవుతున్న సమయంలో మళ్ళా మనం చొరవ తీసుకొని ఇక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ మళ్ళా మా నియోజకవర్గం దాదాపుగా 26 చెరువులకి త్రాగునీరు చెరువులు ఉన్నాయి, వాటన్నిటికీ నీళ్లు పెట్టే కార్యక్రమంలో భాగంగా మా వినుకొండ సింగర్ చెరువు ఇలా దుర్మార్గం చేశారు అని చెప్పుకొని అవన్నీ చేసుకున్నాక దేవుడు కరుణించాడు, మళ్ళా చెరువు నింపుకోగలిగాం. ఆ చెరువు నిండదు, బ్రహ్మనాయుడిని ఓడిస్తాం అని చెప్పుకుంటా వచ్చారు. చెరువు నింపాం. మరి ఇంక బ్రహ్మనాయుడు గెలుస్తారుగా మీరు చెప్పినట్టుగానే చెరువు నింపాం. నేను అనేది ఒకటే, రాజకీయాల్లో ఎందరో వస్తుంటారు పోతుంటారు, మన శాశ్వతం కాదు. కానీ మనం మన క్యారెక్టరు ఎక్కడ కూడా ఇలాంటి నీచమైన పని చేయకూడదు. 1,00,000 మంది ప్రజలకి ఆ విధమైనటువంటి ఆలోచన చేస్తే, 1,00,000 మంది గొంతులు ఎండిపోవాలని చూస్తే దేవుడు క్షమించడయ్యా. నేను ఒక్కటే చెప్తున్నా, నా మనసులో ఉన్న మాట మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అందరికీ తెలుసు, తప్పు చేయొద్దు తప్పు చేయొద్దు అని చెప్తాను. ఎందుకంటే ఇవాళ చిన్న తప్పు చేస్తే అనుకోకుండా రేపు పెద్ద తప్పు చేస్తే ఆ తప్పు మన ఆరోగ్యపరంగా కూడా మనం బాగుండగలుగుతాం. తప్పులు చేస్తే రోజు గుండెల్లో ఆ బరువు మోస్తానే ఉండాలి. ఆ బరువు మోస్తూ నేను తప్పు చేశాను తప్పు చేశానని ఇబ్బంది పడతా ఉంటాడు. నేను తప్పు చేయను కాబట్టి నేను ఇలా మాట్లాడతాను, గట్టిగా మాట్లాడతాను. తప్పు చేసి నువ్వు తప్పు చేసావని నిలదీస్తాను. ఇవాళ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి సింగర్ చెరువుకి నీళ్లు పూర్తి స్థాయిలో ఎండిపోవాలి అని ప్రయత్నం చేశారు కాబట్టి వాళ్ళకు భయం. ఆ సింగర్ చెరువు ఉప్పరపాలెం వాళ్ళందరికీ నీళ్లు ఉపయోగం. ఆ సింగర్ చెరువులో నీళ్లుంటే ఆ ఉప్పరపాలెం ప్రెసిడెంట్ కూడా ఏడే ఉన్నాడు. 10 రోజుల్లో చెరువు మొత్తం పీక్కపోయిందంటే వాళ్ళు చేసిన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చేసిన కుట్ర అంతా ఇంత కాదయ్యా. అబ్బో ఇంత నీచమైన రాజకీయాలు చేస్తారని ఎప్పుడు కూడా నేను ఊహించలా. చేస్తారనుకుంటా కానీ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తారనుకోలా. ఇంత దరిద్రం ఏంటది అనేది ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ప్రజలకి మంచి జరగాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలు చల్లగా ఉండాలి, ప్రజలు ఆ ప్రాంతం బాగుండాలి, ఆ ప్రాంతం పంటలతో పాడి పంటలతో తొలదోగాలి అనుకొని ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధి అనేవాడు ఆ విధంగా ఆలోచించిన నాడే ఆ ప్రాంతం బాగుంటుంది, ఆ ప్రజలు బాగుంటారు, ఆ ప్రజలు అన్ని విధాలా చల్లగా ఉంటారు. వాళ్ళు చల్లగా ఉంటే ఆ ప్రాంతం చల్లగా ఉంటుంది, రాష్ట్రం చల్లగా ఉంటుంది.
అలా ఆలోచించకుండా ఇలాంటి కుటిలమైన రాజకీయం, బ్రహ్మనాయుడు ఉండకూడదు, బ్రహ్మనాయుడు మంచి చేయకూడదు, బ్రహ్మనాయుడు మంచి చేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు చెరువు వేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు స్టేడియం చేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు 100 పడకల హాస్పిటల్ చేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు షాపింగ్ కాంప్లెక్స్ కడుతుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు కాలువకట్టల మీద రోడ్లు వేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు సింగర్ చెరువు నీళ్లు పెడుతుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు ఘాట్ రోడ్డు వేస్తుంటే కోర్టులో వేద్దాం. అన్నిటికీ వేసినటువంటి వాళ్ళే వాళ్ళు. ఇక్కడ సురేష్ బాబు రోడ్డు నా ఇంటికి సంబంధం ఏంటి, నా ఇంటి కోసం రోడ్డు వేస్తున్నానని చెప్పాడు, కోర్టులో వేశారు. ఆ రోడ్డు బాగుంటే అందరూ బాగుంటారు, టౌను బాగుంటుంది అనుకున్నానే కానీ నా స్వార్థం కోసం కాదు. నా స్వార్థం కోసం నేను ఏది చేయను. మీరందరూ నాకు ఎమ్మెల్యేగా ఇచ్చారు. ఎప్పుడు కూడా ఆ అధికారాన్ని నా సొంతానికి, నా కుటుంబానికి ఎక్కడా ఉపయోగించలే. ఆ అధికారాన్ని ప్రజల కోసం 100% ఉపయోగించాను. ఎవరినైనా ఎదిరించాను. మా ప్రజలకు మంచి జరిగేదానికోసం ఎంత దూరమైనా వెళ్తానని చెప్పాను. అంతేగాని నా కోసం, నా కుటుంబం కోసం ఎక్కడ కూడా నేను స్వార్థపడను. అలాంటి ఆలోచన ఈ బ్రహ్మనాయుడికి రాదు. ఈ బ్రహ్మనాయుడు ఏ రోజు కూడా ఈ ప్రాంతం వెనకబడ్డ ప్రాంతంగా, ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా ముంచారు, వెనకబడ్డ ప్రాంతంగా నెట్టేశారు. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా నరసరావుపేట ఎమ్మెల్యేలు పెత్తనం చేశారు కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు పెత్తనం చేసేంత స్థాయి కాదు. ఒక ఆయన లంబు అంటారు, ఒక ఆయన జంబు అంటారు. ఆ నరసరావుపేటలో అనేది అదే అంటుంటారు, ఆయన లంబు గారు వచ్చారండి అని. లంబు గారు అంటే ఎవరో మనకు తెలియదు. ఆ జంబు గారు అంటాడు ఇంకొక ఆయన. ఈ లంబు గారు ఒక ఆయన కాడికి పోతారు, ఒక నాయుడు కాడికి, ఒక నాయకుడి కాడికి నరసరావుపేటలో. ఈ జంబు గారు ఒక నాయకుడి కాడికి పోతారు. ఈయన అధికారం వస్తే ఈ జంబు ఒక సాటకు పోతారు, ఈ లంబు ఒక సాటకు పోతారు. ఆ విధంగా 20 సంవత్సరాలు ఈ వినుకొండ నియోజకవర్గాన్ని నాశనం చేసినటువంటి వాళ్ళ పాపాలకి సింగర చెరువు మనం ఎక్కడి నుంచో తేలేదు కదయ్యా, అక్కడే ఉందిగా. అక్కడ చేపలు ఎలా ఉన్నాయ్యా? చేపలు పెంచుకున్నారయ్యా 220 ఎకరాల్లో. నీళ్లు లేక కాదు, చెరువు లేక కాదు, ప్లేస్ లేక కాదు, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ఆదాల కోసం వాళ్ళ ఆదాల కోసం ఆ చెరువుని చేపల పంటలు పండించుకున్నారు. ఈయన ఆయన అనకూడదు, లంబుని జంబు అనకూడదు, జంబుని లంబు అనకూడదు. ఇలాంటి పనులు చేసినటువంటి వాళ్ళ మీద మనం ఏం మాట్లాడాలండి? ఏ విధంగా మాట్లాడినా తక్కువే. ఏ విధంగా మాట్లాడినా ఈ వినుకొండ నియోజకవర్గాన్ని, ఒకప్పుడు నియోజకవర్గం ఏంటి, ఇవాళ వినుకొండ నియోజకవర్గం ఏంటి అనేది ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి అని ప్రజల్ని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రాంతానికి ఇంకా చాలా పనులు మిగిలి ఉన్నాయి. మినరల్ వాటర్ వేయాలి, గాలిగోపురం నిర్మాణం జరగాలి. ఈ వినుకొండకి గుండ్లకమ్మ మీద బ్రిడ్జిలు పూర్తిగా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి, అవి పూర్తి చేయాలి. వరికపూడిసెల పూర్తి చేయాలి. ఇవన్నీ మళ్ళీ అన్నిటి కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తూ అన్ని కూడా సగంలో ఉన్నాయి. వీటన్నిటినీ పూర్తి చేయాలంటే ప్రజలందరూ ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ వినుకొండ కోసమే, నా స్వార్థం ఏమి లేదు. నాకు ఈ వయసులో ఎమ్మెల్యే, ఏదో ఎమ్మెల్యే అంటే వాళ్ళందరూ చెప్తుంటారు ఎంజాయ్ చేయటం అనేది. ఎమ్మెల్యే అంటే ఎంజాయ్ చేయటం కాదు, ఎమ్మెల్యే అంటే ఎట్టి చాకరీ చేయాలి. ఆ చాకరీ చేసినప్పుడే ఆ ప్రాంతం బాగుంటుంది, ఆ ప్రాంత భవిష్యత్తు బాగుంటుంది, ఆ భావి తరాలు బాగుంటాయి. భావి తరాల బిడ్డలకి బంగారు భవిష్యత్తును మనం ఏర్పాటు చేయగలం. ఇవన్నీ కూడా ఈ వినుకొండ ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోమని మరొకసారి కోరుకుంటూ, ఈరోజు ఆ నిర్ణయంలో భాగస్థులుగా మేము సైతం అని చెప్పి మాతో పాటు ఇవాళ జాయిన్ అవుతున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.